హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రెండు పథకాలను అయితే పూర్తిగా రద్దు అయితే చేయడం జరిగిందండి. ఆ పథకాలు ఏంటి, మళ్ళీ అప్లికేషన్లు ఏమైనా చేసుకోవాలా, మార్పులు చేర్పులు ఏమున్నాయి, కొత్త రూల్స్ ఏమున్నాయి, అసలు ఎంత డబ్బు రాబోతుంది, ఎంత డబ్బు కోల్పోయాం, పూర్తి వివరాలు అయితే మన ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. వీడియోని కంప్లీట్గా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఫోన్లో తెలుసుకోవచ్చండి. మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే ఆరు గ్యారెంటీలు రెండు గ్యారెంటీలు అయితే అమలు కాబోతున్నాయి. ఈ నెల చివరాఖరికల్లా రెండు గ్యారెంటీలు కూడా అమలు చేయబోతున్నారు. ఈ తరుణంలో ఈ రెండు పథకాలను పూర్తిగా రద్దు అయితే చేయనున్నారనమాట. వాటికి సంబంధించి విధి విధానాలు కూడా ఖరారు చేశారు. వీటిని కంప్లీట్గా రద్దు చేసినట్లు ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగిందండి. ప్రధానంగా ఇందులో వచ్చేసి మనకు తెలంగాణలో ఇప్పటికే గృహలక్ష్మి పథకాన్ని గత ప్రభుత్వం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకుంది. అదైతే కంప్లీట్గా రద్దు చేశారు. మళ్ళీ కూడా దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. ఇందిరమ్మ ఇళ్ల పేరిట మళ్ళీ కూడా దరఖాస్తులు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది అని చెప్పారు. మహిళలకు సంబంధించి ఏదైతే కేసీఆర్ కిట్ ఉంటుందో, గర్భిణీ స్త్రీలకు పుట్టిన బిడ్డకు ఇచ్చేటువంటి కేసీఆర్ కిట్ను పూర్తిగా దాన్ని రద్దు చేయడానికి ప్రభుత్వం కూడా సన్నాహాలు చేసింది. దాని ప్లేస్లో మాతా శిశు సంక్షేమ అనేటువంటి కిట్ను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఇస్తుందన్నమాట. కేసీఆర్ కిట్ బ్యాగ్ ఉంటుంది కదా, దానిపైన స్టిక్కర్లు వేసి కూడా ప్రభుత్వం ఆ పథకాన్ని పూర్తిగా రద్దు చేయకుండా పేరు మార్చేసి ఆ ఉన్న కిట్లు అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే యోచిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే కలెక్టర్ కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పథకం గృహలక్ష్మి పూర్తిగా రద్దు చేశారు. దాని ప్లేస్లో ఇందిరమ్మ ఇండ్లు. ఇప్పుడు మహిళలకు సంబంధించి గర్భిణీ సిర కిట్టు దాని ప్లేస్లో మరొక పథకాన్ని కూడా తీసుకొచ్చారనమాట. అత్యంత త్వరలోనే అందులో కొన్ని సరుకులు ఏదైతే వస్తువులు ఉన్నాయో వాటిని కూడా యాడ్ చేయబోతున్నారట, విశ్వసనీయ సమాచారం. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి.